సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా టీడీపీ జనసేన పార్టీలు ప్రజల్లోకి వెళ్లబోతున్నామని నెల్లిమర్ల జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ లోకం మాధవి చెబుతున్నారు. ఇక నియోజకవర్గంలోని పూసపాటి రేగులో జనసేన కార్యాలయాన్ని లోకం మాధవి ప్రారంభించారు. వచ్చే ఎన్నికల్లో తనను గెలిపిస్తే యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, పరిశ్రమల స్థానంలో తోడ్పాటు అవుతామని అంటున్న జనసేన ఇన్ఛార్జ్ లోకం మాధవితో మా ప్రతినిధి భానుప్రసాద్ ఫేస్ టు ఫేస్.
అభివృద్ధి తమ లక్ష్యమని వచ్చే ఎన్నికల్లో జనసేన పార్టీ గెలిపించాలని కోరుతున్నారు జనసేన పార్టీ నెల్లిమర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ లోకమాధవి. ప్రస్తుతంతో లోకమాధవి గారు ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. మేడం, మీరు పార్టీ కార్యక్రమాలు రకరకాల కార్యక్రమాలు చేపడుతున్నారు, ప్రతిరోజు వివిధ గ్రామాల్లో తిరుగుతున్న పరిస్థితి ఉంది, ఎలాంటి స్పందన కనిపిస్తుంది ప్రస్తుతం ఈరోజు కార్యక్రమం?
iNews ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. అలాగే నిత్యం ప్రజల్లో ఉంటున్నాను, క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామాన్ని తిరుగుతున్నాను. మా నాయకులందరూ కూడా నాతో పాటు వచ్చి అసలు ప్రజల సమస్యలు ఏంటి, ఏం జరుగుతున్నది నియోజకవర్గంలో అని కూలంకషంగా చూస్తున్నారు. ఎటు చూసినా సమస్యలే, ఎటు చూసినా సమస్యలే. ఈరోజు మీటింగ్లో కూడా మహిళలందరూ మాట్లాడడం మీరు చూశారు. వాళ్ళు అంటున్నది ఏంటంటే తాగడానికి గుక్కెడి నీళ్లు లేవు, మురికి కాలువలు, గుంతల రోడ్లు, ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి లేదు. ఈరోజు ఎటు చూసినా కూడా అన్యాయం, అరాచకం, అవినీతి రాజ్యం ఏలుతున్నదని ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతున్నది. ప్రజలందరూ చాలా మార్పును కోరుకుంటున్నారు, నియోజకవర్గ అభివృద్ధిని కోరుకుంటున్నారు. మన నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ వస్తున్నది అంటే నియోజకవర్గం ఎటువంటి స్థాయిలో ఉండాలి అంటే నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ వస్తే సరిపోతుందా? చుట్టుపక్కల అందరూ స్లమ్ ఏరియాగా మార్చేద్దాం అనుకుంటున్నదా ఈ ప్రభుత్వం? అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రజల గురించి ఏం పట్టించుకుంటారు? రైతుకి అండగా లేరు, ఒక భవన నిర్మాణ కార్మికుడికి అండగా లేరు. ఎవరైనా జనసేన జెండా పట్టుకుంటే వాళ్ళకి సంక్షేమ నిధులు అందవు. టీడీపీ కార్యకర్తలు అయితే వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు ఏమీ రావు. ఏంటిది? ఏంటి అసలు జరుగుతున్నది? ప్రజాస్వామ్యం అనేది ఎక్కడా కనిపించట్లేదు. మనం బ్రిటిష్ పాలనలోనే ఇంకా ఆనందంగా ఉన్నామా అనిపిస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా ఇదంతా మారాలి, మారి నియోజకవర్గం అభివృద్ధి చెందాలి, యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏకకంఠంతో, ముక్త కంఠంతో చెప్తున్నది ఒకటే, ఈ రాష్ట్ర అభివృద్ధి రావాలంటే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి. అందరికీ చేదోడు వాదోడుగా ఉంటాం. ఒక మహిళ సూపర్ సిక్స్ వచ్చింది భవిష్యత్ గ్యారంటీతో తెలుగుదేశంతో. అలాగే ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అని జనసేన మేనిఫెస్టో ముందుకు వస్తున్నది. రెండు మేనిఫెస్టోలను కలిపి ప్రజలందరికీ అండగా ఉండు, రైతుకి అలాగే యువతకి అండగా ఉంటూ ముందుకి ఆర్థికంగా తీసుకెళ్తామని కూడా మేము చెప్పడం జరుగుతున్నది. ఇది సత్యం, ఇది జరిగి తీరుతుంది. దానికోసం మేమందరం కూడా ప్రజల కోసం చిత్తశుద్ధితో పనిచేస్తామని ఈరోజు నేను చెప్పడం జరుగుతున్నది. జై జనసేన.
మేడం, అంటే మీరు కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వంతో సంబంధం లేకుండా కొన్ని కార్యక్రమాలని మీరు ఆల్రెడీ అంటే అధికారంలో ఎమ్మెల్యేగా ఎన్నిక కాకపోయినా మీరు ఆల్రెడీ కొన్ని కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి ఉంది. వచ్చే ప్రభుత్వంలో ఒకవేళ ప్రభుత్వం టీడీపీ జనసేన ప్రభుత్వం రాకపోతే మీరు ఇచ్చిన హామీలు, అనేక హామీలు ఇస్తున్నారు, ప్రతి చోట గ్రామాల్లో తిరుగుతున్నారు. ఆ హామీలు ఎలా అమలు చేస్తారు, ఎలా అమలు చేసే అవకాశం ఉంది?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే నేను నా సొంత నిధులతో చాలా సమస్యలను పరిష్కరించాలని ముందుకు వస్తుంటే ఈ ప్రభుత్వం అయితే మటుకు, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు అయితే మటుకు ఖచ్చితంగా చేయనివ్వట్లేదు. అధికార యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని మాకు ఎక్కడెక్కడ గడ్డి కొడుతున్నారు. బట్టికాలో క్లీన్ చేస్తానన్నాను, చేయనివ్వలేదు. ఏటొడ్డు గ్రామానికి రోడ్డు వేస్తానన్నాను, వేయనివ్వలేదు. కాలువలు కడతానన్నాను, కట్టనివ్వలేదు. వెల్దూరు గ్రామంలో అయితే ఊరంతా ఆడవాళ్ళంతా కలిసి వచ్చి కలెక్టర్ గారికి చెప్తే ఇమీడియట్గా నిధులు రిలీజ్ చేస్తానన్న ఆవిడ ఈ రోజు కూడా ఒక్కటి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం రాదు. వస్తే ఏం చేస్తారని మీరు అడుగుతున్నారా? ఖచ్చితంగా రాదు. ఎందుకంటే ప్రజలు వద్దనుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వద్దు, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి జరుగుతుంది అని వాళ్ళు నమ్ముతున్నారు. అది వస్తుంది, వచ్చి తీరుతుంది. ఆ ప్రభుత్వంలో ఆ ఇద్దరు నాయకుల అడుగుజాడల్లో నడుస్తూ మేము ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నాం. ఖచ్చితంగా చేసి తీరుతాం, ప్రజలకు అండగా ఉంటాం, భరోసానిస్తాం.
ఉద్యోగాల కోసం స్పెషల్గా యువత కోసం కావచ్చు, మీరు మహిళల కోసం అనేక హామీలు ఇస్తున్నారు, ఉద్యోగాలు కల్పిస్తామని హామీలు ఇస్తున్న పరిస్థితి ఉంది. ఎలాంటి అవకాశాలు మీరు వారికి చూపించే అవకాశం ఉంది, ఎలా ఉద్యోగాలు కల్పిస్తారని మీరు నమ్ముతున్నారు?
ఖచ్చితంగా ఒక నిర్దిష్ట ప్రణాళికతో ముందుకు వస్తున్నాం. అది చెప్పే ముందర ఈ ప్రభుత్వం యువకుల్ని ఎలా వాడుతున్నదో చెప్తాను. యువతని ఈరోజు వాళ్ళు ప్రతి కేసులో ఇరికించడం, బైండ్ ఓవర్ పెట్టడం, భయపెట్టడం, ఆ యువత ద్వారా వాళ్ళ అమ్మా నాన్నలను కూడా భయపెట్టడం, భయపెట్టి ఓటు గుంజాలని చూస్తున్నది. ఖచ్చితంగా నేను యువత అందరికీ ఒకటే చెప్తున్నాను, మనం గాంధేయవాదం తీసుకుందాం, శాంతిగా ముందుకెళ్దాం, ఈ ప్రభుత్వాన్ని కూలదోద్దాం. కూలదోసిన తర్వాత వచ్చే ప్రభుత్వంలో ఖచ్చితంగా నోటిఫికేషన్లు వస్తాయి, జాబ్ క్యాలెండర్ ఉంది. అలాగే మన నియోజకవర్గంలో నేను కొన్ని పరిశ్రమలు తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఆ పరిశ్రమలు ప్రజలే స్థాపిస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్తున్నారు, ప్రతి యువతకి కూడా మనం ఎవరైతే పరిశ్రమ పెడదాం అనుకుంటున్నా వాళ్ళకి 10 లక్షలు భరోసా ఇస్తానని. ఆ 10 లక్షల చేయూత ద్వారా మనం కూడా బ్యాంకులో రుణాలు తీసుకొచ్చి వాళ్ళ చేత పరిశ్రమలు పెట్టించి ఆ పరిశ్రమల ద్వారా సుమారు 10 మంది నుంచి 100 మందికైనా ఉపాధి కల్పిస్తే ఖచ్చితంగా నియోజకవర్గంలో అందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే ఈరోజు మన నియోజకవర్గం రియల్ ఎస్టేట్ మయం చేసేస్తున్నారు ఈ మన వైసీపీ నాయకులు. దానివల్ల ఏమవుతున్నది, ఎక్కడా కూడా భవన నిర్మాణ కార్మికులకు కూడా, రైతులకు కూడా ఎక్కడా ఉపాధి లేదు, రైతు కూలీలకు కూడా ఉపాధి లేదు. గోడలు కడుతున్నారు, గేట్లు పెడుతున్నారు, అంతే తప్పించి ఎక్కడ నిర్మాణం లేదు. భవన నిర్మాణ కార్మికులు ఈరోజు ఆటో కట్టుకొని పొద్దున్న 6 గంటలకు బయలుదేరి విజయనగరం, విశాఖపట్నం చుట్టుపక్కల గ్రామం ఊళ్ళకు వెళ్ళిపోయి అక్కడ తాపీ పనులు చేసుకొని రాత్రి 9 గంటలకు ఇంటికి వస్తున్నారు. ఎందుకంటే ఊరిని వదిలి వెళ్ళలేక. కొంతమంది అయితే రోజు ఈ ఆటోల్లో ప్రయాణం చేయలేకపోతున్నాం, అందుకని అక్కడికే వెళ్ళిపోదామని వలస వెళ్ళిపోతున్నారు, ముసలాళ్ళని వెనకాతలు వదిలేసి. ఈ దారుణాలకు అంతం చెప్తూ ఖచ్చితంగా 2024 మంచి సంవత్సరం, మాకు నమ్మకం ఉంది, ప్రజలు మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారు, మాకు ఒక అవకాశం ఇస్తారు, ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటాం. జై జనసేన.
ఇది పరిస్థితి. అంటే ప్రస్తుతం రాష్ట్రంలో అవినీతి అరాచకం రాజ్యమేలుతోంది. తాము సొంతంగా నిధులు ఖర్చు పెట్టి గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామన్నా కూడా ఈ ప్రభుత్వం సహకరించడం లేదు. వచ్చే ప్రభుత్వం ఖచ్చితంగా టీడీపీ జనసేన ప్రభుత్వం వస్తుంది. ఒకవేళ రాని పక్షంలో కూడా తాము హామీ ఇచ్చిన విధంగా అనేక కార్యక్రమాలను చేపట్టేందుకు ముందుకు వస్తామని చెప్పి నెల్లిమర్ల జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ లోకమాధవి చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ నాయక్ మధుతో భానుప్రసాద్, iNews.